హాయ్ అండి, welcome back to kadhala podarillu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఐపని ఆప్షన్ కనిపిస్తే ఖచ్చితంగా క్లిక్ చేసి మీ పాయింట్స్ ని యాడ్ చేయండి. మన ఛానల్ని Subscribe చేసుకోండి. ఈ రోజు కథ my dear Satyabhama episode number 12. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఈరోజు ఆఫ్టర్నూన్ నుంచి నిన్ను చూడాలనే ఛానల్లో కొత్త స్టోరీ పెట్టబోతున్నాను. ఆల్రెడీ ఉన్న స్టోరీకి పర్మిషన్ ఇవ్వలేదు రైటర్ గారు, అందుకనే కొత్త స్టోరీ అప్లోడ్ చేస్తున్నాను. ఇక ఆ ఛానల్లో వీడియో అప్లోడ్ చేయగానే నేను కమ్యూనిటీలో లింక్ ఇస్తాను, ప్లీజ్ ఒకసారి అందరూ చెక్అవుట్ చేయండి. మార్నింగ్ ఈ సిరీస్ మాత్రం my dear Satyabhama morning 11:30కి, evening 8 o'clockకి upload చేస్తున్నాను. మీకు టైం అంతా కరెక్ట్గా సెట్ అవుతుందా లేదా అనేది నాకు ఒకసారి కామెంట్ చేయండి. అలాగే ఇక కథలోకి వెళ్ళిపోదాం. మాట్లాడుతుంటే వినిపించుకోకుండా ఏవేవో కారణాలు చెప్పి తప్పించుకోవాలని చూస్తున్న కొడుకుని చూసి, ఆహా అవునా, నాది ఊహే అయితే మరి నువ్వు ఆమెను ఎత్తుకున్న ఫోటో నా ఫోన్లోకి ఎలా వచ్చిందంటావు కన్నా అని నవ్వుతూనే వెటకారంగా అడిగింది వైష్ణవి. తల్లి మాటలు విని లోపలికి వెళ్ళిన వాడల్లా టక్కున ఆగిపోయి షాకింగ్గా వెనక్కి తిరిగి చూశాడు అభినవ్. వైష్ణవి సోఫాలో కూర్చొని తన సెల్ ఫోన్ ని చేతిలో గిరాగిరా తిప్పుతూ నవ్వుతుంది. ఫోటో తీసావా మమ్మల్నా? ఇంకా షాక్లో నుంచి తేరుకొని అభినవ్ నెమ్మదిగా అడిగాడు. ఎస్, మిమ్మల్ని. నేనే స్వయంగా ఫోటో తీశాను కన్నా, ఒక్కొక్క పదం ఆగాగి పలుకుతూ చెప్పింది వైష్ణవి. తల్లి ముఖంలోని నవ్వు చూస్తూ, ఇంపాసిబుల్ మామ్, నీ ట్రిక్స్ నా దగ్గర వర్కౌట్ అవ్వవు. నీ మాటలు నమ్మితే నాకు గర్ల్ ఫ్రెండ్ ఉందని ఒప్పుకున్నట్టే. సో నేను అస్సలు నమ్మను, ఎందుకంటే నాకు గర్ల్ ఫ్రెండ్ లేదు కాబట్టి తేలిగ్గా భుజాలు ఎగరేస్తూ తేల్చి చెప్పేశాడు అభినవ్. అభినవ్ అంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నా వైష్ణవి ఫేస్ లో నవ్వు ఎక్స్ప్రెషన్ కొంచెం కూడా మారలేదు. పైగా తన దగ్గర పెద్ద ప్రూఫ్ ఉన్నట్టు చాలా ధైర్యంగా సూటిగా కొడుకుని చూసింది. తల్లి కాన్ఫిడెన్స్ చూసి అభినవ్కి అనుమానం స్టార్ట్ అయింది. మామ్, ఇంత మొండి పట్టు ఎప్పుడు పట్టలేదు, కానీ ఈరోజు ఇంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తుంది? కొంపతీసి నాకే తెలియకుండా నాకు గర్ల్ ఫ్రెండ్ వచ్చిందా ఏంటి అని ఆలోచనలో ఉన్న అభినవ్ని చూసి బాగా నవ్వుకుంది వైష్ణవి. ఏంటి, ఎలా తప్పించుకోవాలని ఆలోచిస్తున్నావా? నీ పప్పులేం ఉడకవు. నువ్వేం చెప్పినా నేను నమ్మను, ఇంకా రెట్టించకు.
నీ మాటలు నేను నమ్మను. నెక్స్ట్ టైం ఇలా కాకుండా కొత్తగా ట్రై చేయి మామ్. రోజు ఇదే కాన్సెప్ట్ అంటే బోర్ కదా, కేర్లెస్ గా చేతికున్న వాచ్ తీస్తూ చెప్పాడు అభినవ్. అయ్యయ్యో, అస్సలు బోర్ కొట్టదు కన్నా. రోజు ఓన్లీ టాకింగ్స్ మాత్రమే, కానీ ఈ రోజు చేతిలో ఫోటో ఉంది కదూ. చూడముచ్చటైన జంట, ఒకరి కళ్ళలోకొకరు ఎంత ప్రేమగా చూసుకుంటున్నారో. మిమ్మల్ని చూడగానే ఫోటో తీయకుండా ఉండలేకపోయానంటే నమ్ము కన్నా, సాగదీస్తూ చెప్పింది వైష్ణవి. చిరునవ్వులు చిందిస్తూ, ఓ కమాన్ మామ్, నేను నీ కొడుకుని, మరీ ముద్దాయిని చూస్తున్నట్టు ఆ ఇంట్రాగేషన్ ఏంటి? నా గురించి నీకు తెలీదా చెప్పు? బ్రతిమలాటలోకి దిగాడు అభినవ్. కొన్ని కొన్ని నిజాలు రహస్యాలు తెలియాలంటే ఇలానే మాట్లాడాలి కన్నా, లేకపోతే నువ్వెందుకు చెప్తావు? అస్సలు తగ్గట్లేదు వైష్ణవి. షూ, నా వల్ల కాదు, పోనీలే అని సాఫ్ట్గా మాట్లాడుతుంటే ఓ తెగ బ్రతిమలాడించుకుంటున్నావు. నాకు గర్ల్ ఫ్రెండ్ లేనప్పుడు నేనెందుకు భయపడాలి? నేనెందుకు నిన్ను బ్రతిమాలాలి అనేసి విసిరుగా రూంలోకి వెళ్ళి డోర్ వేసుకోబోయాడు అభినవ్. వైష్ణవి మాత్రం అవేం పట్టించుకోకుండా తాపీగా ఫోన్లోకి చూస్తూ కారులోంచి ఆ అమ్మాయిని కాలు కింద పెట్టనివ్వకుండా ఎత్తుకొని ముందు లిఫ్ట్లోకి వెళ్ళి ఆ తర్వాత మన కింద ఫ్లోర్లో ఆగి ఆ అమ్మాయిని ఫ్లాట్లో నుంచి దించి జాగ్రత్తలు దింపి తీరుబడిగా ఇంటిలోకి వచ్చిందెవరో మరి, అచ్చు నీలాగే ఉన్నాడు కన్నా ఆ అబ్బాయి. ఇంకో విచిత్రం ఏంటంటే వాళ్ళు వచ్చిన కారుంది చూసావు, అది కూడా నీ కార్లానే ఉంది. మరి అన్నీ కలిసినప్పుడు వాళ్ళమ్మ కూడా నాలానే ఉంటుందేమో. ఓరగా కొడుకుని చూస్తూ సాగదీసి సాగదీసి మరీ చెప్తుంది వైష్ణవి. అమ్మ ఇప్పటి వరకు మాట్లాడింది నన్ను భార్గవిని కలిపా అని అర్థమై పాపం ఒక్క క్షణం షాక్ అయ్యాడు. వెంటనే తేరుకొని ఒక్క అడుగులో తల్లి దగ్గరికి వచ్చి, మామ్ నువ్వు అనుకుంటున్నట్లు ఏం లేదు అని నచ్చజెప్పబోయాడు. కానీ తల్లి మాత్రం సోఫాలోని అభినవ్ కోటు తీసి పరీక్షగా చూసింది. మరుక్షణమే ఆమె ముఖం వెలిగిపోయింది. కోట్ని అభినవ్కి చూపిస్తూ, ఏం లేకుండానే ఒక అమ్మాయి నుదుటి కుంకుమ నీ కోటికి అంటుకుంటుందా? ఏం లేకుండానే అమ్మాయిల పర్ఫ్యూమ్ స్మెల్ నీ కోట్ నుండి వస్తుందా? హా, చెవిలో క్యాబేజీ పూలు పెట్టుకొని కనిపిస్తున్నాను కదూ నీకు, అందుకే కబుర్లు చెప్తున్నావు. ఈ విషయం వదిలే ప్రసక్తే లేదన్నట్టు స్ట్రాంగ్గా వాదించింది.
ఎదురుగా బోలెడన్ని సాక్ష్యాలు తనకు వ్యతిరేకంగా కనిపిస్తుంటే తన ఇన్ఫ్లుయెన్స్ ప్రూఫ్ చేసుకోవడానికి, సారీ ఇన్నోసెన్స్ ప్రూవ్ చేసుకోవడానికి సాక్ష్యం లేక నీరసంగా సోఫాలో కూర్చొని తల్లి చేతుల్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు అభినవ్. ప్లీజ్ మామ్, నేను చెప్పేది ఒక్కసారి విను. ఆ అమ్మాయి నువ్వనుకున్నట్టు నా గర్ల్ ఫ్రెండ్ కాదు. లాస్ట్ వీక్ వైజాగ్ వెళ్ళినప్పుడు కనిపించింది. అప్పుడు ఆ అమ్మాయి ఉన్న సిచ్యువేషన్ చూసి నేను హెల్ప్ చేశాను. దానికి కృతజ్ఞతతో ఈరోజు లంచ్ ట్రీట్ ఇచ్చింది. అనుకోకుండా అక్కడ ఆమె హెల్త్ అప్సెట్ అయ్యి నేనే హాస్పిటల్కి తీసుకెళ్లి చూపించాను. ఆ తర్వాతే తెలిసింది తను కూడా ఇక్కడే ఉంటుందని. హెల్త్ బాగోలేదు కాబట్టే జాగ్రత్తగా ఇంట్లో దింపొచ్చాను అంతే. కానీ ఇంత చిన్నదాన్ని పట్టుకొని చాంతాడులా సాగదీసి ముడులేయకు అని జరిగిందంతా వివరించాడు. ఆమంతా శ్రద్ధగా విని, ఓ అవునా, అలా జరిగిందా, పాపం కదా అని కాస్త జాలిముఖం పెట్టింది. హా అన్నాడు అభినవ్. ఇప్పుడు నువ్వు చెప్పింది నమ్మాలంటావు అంతేనా? కొడుకు భుజం తడుతూ అడిగింది వైష్ణవి. జాలిగా చూశాడు అభినవ్. అతని ముఖంలోని ఎక్స్ప్రెషన్ చూసి పెద్దగా నవ్వేసి, సరేలే నమ్ముతాను, కానీ దానికోసం నువ్వు నీ చేత్తో నాకు కాఫీ చేయాల్సి ఉంటుంది. నాతో కలిసి నైట్ డిన్నర్ కూడా చేయాలి, అప్పుడే నమ్ముతాను అంది ఆఫర్ ఇస్తున్నట్టు. కాఫీయే కదా, తప్పుద్దా, తెస్తాలే అంటూ వెళ్ళి కాఫీ చేసి తీసుకొచ్చి తల్లికి ఒకటిచ్చి తానొకటి తీసుకొని ఎదురుగా కూర్చున్నాడు అభినవ్. తాగినంతసేపు ఏం మాట్లాడకుండా మౌనంగా ఉన్న తల్లిని చూసి హాయిగా ఊపిరి పీల్చుకుంటూ కప్ టీపై మీద పెట్టేసి, నేను ఫ్రెష్ అయి వస్తాను మామ్ అని గదిలోకి వెళ్తుండగా, అవును కన్నా, అడగడం మర్చిపోయాను, నీ గర్ల్ ఫ్రెండ్కి సడన్ గా ఎందుకు హెల్త్ అప్సెట్ అయిందంటావు? డాక్టర్ ఏమన్నా గుడ్ న్యూస్ చెప్పారా? తమాషాగా అడిగింది. మళ్ళీ మొదటికొచ్చిన తల్లిని కోపంగా చూసి గదిలోకి వెళ్ళి పెద్ద సౌండ్ వచ్చేలా విసురుగా డోర్ క్లోజ్ చేశాడు అభినవ్. కొడుకు కోపం చూసి గట్టిగా నవ్వేసింది వైష్ణవి. మంత్లీ చెకప్ కోసం నిషాని హాస్పిటల్కి తీసుకువచ్చింది ఇందిర. రూమ్ లో చెకప్ జరుగుతుంటే బయట విజిటర్ ప్లేస్ లో కూర్చుంది. చెకప్ అయ్యాక బయటకు వచ్చిన డాక్టర్ని వెనకే వచ్చిన నిషాని చూసి కంగారుగా దగ్గరకొచ్చి, నా మనవడు ఎలా ఉన్నాడు డాక్టర్ అని అడిగింది ఇందిర.
డాక్టర్ నిషాని ఇందిరని చూస్తూ, ఈ టైంలో ఎలాంటి టెన్షన్ లేకుండా ఫ్రీగా హ్యాపీగా ఉండాలి ఇందిర గారు. స్ట్రెస్ వల్ల బేబీ గ్రోత్ సరిగ్గా ఉండదు. హార్మోన్ లెవెల్స్ విపరీతంగా పెరిగిపోతున్నాయి. అది అంత మంచిది కాదు. రెస్ట్ చాలా ఇంపార్టెంట్. మెడిసిన్స్ కూడా మారుస్తున్నాను, జాగ్రత్తగా చూసుకోండి. కాస్త గట్టిగా చెప్పండి డాక్టర్. ఓకే డాక్టర్, నేను జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పి నిషాతో పాటు బయటకు నడిచింది ఇందిర. నిషా మాత్రం ఫోన్ తీసుకొని సిద్ధార్థ్కి కంటిన్యూస్ గా కాల్ చేస్తూనే ఉంది. సిద్ధార్థ్ ఎంతకు కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో విసుగ్గా ఫోన్ ని చేతితో పట్టుకుని నలిపేస్తూ పళ్ళు కొరుకుతుండగానే కార్ ఇంటికి చేరుకుంది. కార్ దిగి లోపలికి వస్తూ మళ్ళీ ట్రై చేసింది, కానీ నో రెస్పాన్స్ రావడంతో, చూసారా ఆంటీ, ఇప్పుడు కూడా సిద్ధార్థ్ నా కాల్ లిఫ్ట్ చేయట్లేదు. హాస్పిటల్కి వెళ్తున్నామని, ఈ రోజు నాకు చెకప్ ఉందని ఎన్నోసార్లు చెప్పాను. నాతో హాస్పిటల్కి రాకుండా వర్క్ వర్క్ అని ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాడు. నాకన్నా ఆఫీస్ అంత ఇంపార్టెంట్ అయిపోయిందా? కనీసం మెసేజ్కి కూడా రిప్లై ఇవ్వట్లేదు. కోపంగా అత్తగారికి కంప్లైంట్ చేసింది నిషా. ప్రాజెక్ట్ వర్క్స్ ఉన్నాయని సిద్ధార్థ్ ఈ మధ్య ఇంటికి కూడా రాకుండా బిజీగా ఉండడం, నిషాతో సరిగ్గా మాట్లాడకపోవడం గమనిస్తూనే ఉంది ఇందిర. కొడుకు ప్రవర్తనలోని మార్పు ఇందిరని కూడా కలవర పెడుతుంది. కానీ దానిని బయటకు కనబడనివ్వకుండా కవర్ చేస్తుంది. సిద్ధార్థ్ వర్క్ లో మునిగిపోతే ఎవరిని పట్టించుకోడు అని నీకు తెలుసు కదా నిషా. అన్నీ తెలిసి ఇలా స్ట్రెస్ తీసుకుంటే హెల్త్ ఇష్యూస్ రాకపోతే ఇంకేమొస్తాయి? ఈ టైంలో ఎంత కేరింగ్గా ఉండాలి? ఎన్నిసార్లు చెప్తున్నా నా మాట అస్సలు వినిపించుకోవే. కాస్త గట్టిగానే విసుక్కుంది ఇందిర. అత్తగారు తనకి సపోర్ట్ ఇస్తుందనుకుంటే ఇలా రివర్స్ అవ్వడం అస్సలు ఊహించని నిషా షాక్ అయింది. షాక్ తర్వాత కోపం వచ్చింది. నాతో సిద్ధార్థ్ ఉంటే నేనెందుకు స్ట్రెస్ తీసుకుంటానంటీ? సిద్ధార్థిని ఎంత మిస్ అవుతున్నానో నాకే తెలుసు. వర్క్ హాలిక్గా ఉంటాడు కాబట్టి తనతోనే ఉంటానని చెప్తే మీరు ఒప్పుకోలేదు. సిద్ధార్థతో వెళ్తుంటే ఇప్పుడు ఈ బాధ ఉండేది కాదు కదా. కోపాన్ని నొక్కిపెట్టి లేని బాధ నటిస్తూ చెప్పింది నిషా. నిషా యాక్షన్ కి మెత్తబడిన ఇందిర నిషాకి జ్యూస్ అందించింది. అయిష్టంగా తాగుతున్న నిషాని చూస్తూ, చూడు నిషా, సిద్ధార్థ్ ఇంతలా కష్టపడేది మీకోసమే. నా మనవడికి మంచి ఫ్యూచర్ ఇవ్వాలని తాపత్రయపడుతున్నాడు. ప్రేమించుకున్నప్పుడు మీరెలా ఉన్నా చెల్లిపోతుంది, కానీ వాడి భార్యగా ఉండాలంటే చాలా బాధ్యతలు ఉంటాయి.
నువ్వు వాటికి కట్టుబడాల్సిందే. సిద్ధార్థతో ఇంతకు ముందులా తిరుగుతాను అంటే కుదరదు. నువ్వు తల్లివి కాబోతున్నావు. ఇకపై నువ్వు నీ బిడ్డని ఎలా చూసుకోవాలో ఆలోచించుకో. వెళ్ళి రెస్ట్ తీసుకో స్ట్రాంగ్గా చెప్పేసి తన రూంలోకి వెళ్ళిపోయింది ఇందిర. సిద్ధార్థ గురించి ఆలోచించడం మానేసి ముందు ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోమని చెప్తున్నా అత్తగారి మాటలు చెంపదెబ్బల్లా సూటిగా తగిలాయి నిషాకి. ఆమెను ఏమనలేక కోపంతో మండిపోతూ తన గదిలోకి వెళ్ళి చేతికందిన వాటినన్నింటినీ విసిరేస్తూ గట్టిగా అరిచింది నిషా. సిద్ధార్థ్ మీటింగ్ ఫినిష్ చేసుకుని లంచ్ కోసం ఆఫీస్ క్యాంటీన్లోకి వెళ్ళాడు. ప్రాజెక్ట్ వర్క్ ఎక్కువగా ఉండడంతో ఈ మధ్య ఎక్కువగా అక్కడే ఆఫీస్లో ఉంటున్నాడు. భోజనం కూడా ఆఫీస్లోనే చేస్తున్నాడు. అక్కడే లంచ్ చేస్తూ సిద్ధార్థ్ కూడా లంచ్ కోసం రావడం చూసిన స్టాఫ్ అంతా గుసగుసలు మొదలెట్టేశారు. బాస్ భార్గవి మేడంకి డివోర్స్ ఇచ్చేశారట, నీకు తెలిసిందా? ఆసక్తిగా అడిగింది ఒక అమ్మాయి పక్కనే ఉన్న అమ్మాయిని. అవును, నేను విన్నాను. ఇంతకు ముందు ఆ నిషాతో కలిసి చెట్టాపట్టాలేసుకొని తిరిగేవారు. ఇప్పుడు ఆ నిషా ప్రెగ్నెంట్ కావడంతో భార్యాభర్తలు విడాకులు తీసుకున్నారట. అలాంటి దానికోసం భార్యను వదులుకోవడం అదేంటో మరి? మరింత ఆసక్తిగా అడిగింది అమ్మాయి. ప్రేయసి ప్రెగ్నెంట్ అవ్వగానే భార్య మొహం మొత్తేసిందేమో అని ఒక ఆమె అనగానే అదేదో పెద్ద జోక్ అయినట్టు అందరూ నవ్వుకున్నారు. ప్రేమించే వాళ్ళ విలువ వాళ్ళు దూరం అయ్యాకే తెలుస్తుంది. మన బాస్కి కూడా అంతే. ఇప్పుడు ఇంకా చేసేదేమీ ఉండదు కూడాను. బాధగా నిట్టూర్చారు అంతా ఆ మాటకు. వీళ్ళకి కొద్ది దూరంలో కూర్చున్న సిద్ధార్థ్ వీళ్ళ మాటలు వింటూ కోపంతో పిడికిలు గట్టిగా బిగించాడు. మనం కలిసుందాం సిద్ధార్థ్ అంటున్న భార్గవి అమాయకమైన మొహం సిద్ధార్థ్ కళ్ల ముందు కదులుతుంటే గొంతులోని ముద్ద దిగట్లేదు. భార్గవి గుర్తుకు రాగానే నోరంతా చేదు తిన్నట్టు అయిపోగా ప్లేట్లోని చెయ్యి కడుక్కొని విసురుగా క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు సిద్ధార్థ్. కాసేపు అలా ఆలోచనలో మునిగిపోయిన సిద్ధార్థ్ అరగంట తర్వాత వర్క్ గుర్తు రావడంతో ఆలోచన నుండి బయటకు వచ్చి ఆఫీస్ ఫైల్స్ చూసుకుంటుండగానే విసురుగా డోర్ తీసుకుని లోపలికి వచ్చాడు కళ్యాణ్. దడాలను తెరుచుకున్న తలుపు చప్పుడికి తలెత్తి చూశాడు సిద్ధార్థ్. వచ్చింది తన బెస్ట్ ఫ్రెండ్ అని చూసి, అబ్రాడ్ నుంచి నువ్వెప్పుడొచ్చావురా? వస్తున్నట్టు చెప్పనే లేదు అని ఆశ్చర్యంగా అడిగాడు సిద్ధార్థ్. నువ్వు అన్నీ చెప్పే చేస్తున్నావా సిద్ధార్థ్? నీ సొంత నిర్ణయాలు నువ్వు డిసైడ్ చేసుకుంటున్నావు కదా, మరి నన్నెందుకు అంటున్నావు?
కళ్యాణ్ మాటల్లోని ఆవేశం, అతని కళ్ళలోని కోపం చూసి చేతిలోని ఫైల్ని పక్కకు పెట్టి లేచి నిల్చుని, ఏం మాట్లాడుతున్నావురా? మ్యాటర్ అర్థం కాక అయోమయంతోనే గంభీరంగా అడిగాడు సిద్ధార్థ్. ఓ, అప్పుడే మర్చిపోవడం కూడా అయిపోయిందా? వెటకారంగా అడిగాడు కళ్యాణ్. సిద్ధార్థ్ కళ్యాణ్ వంక ఒక్క క్షణం సూటిగా చూశాడు. కళ్యాణ్ తనకు భార్గవికి కూడా బెస్ట్ ఫ్రెండే. కాలేజ్ డేస్ నుండి ఆ ఫ్రెండ్షిప్ అలానే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు బిజినెస్ పార్ట్నర్స్ కూడా. భార్గవి అంటే చాలా అభిమానం కళ్యాణ్కు. చెల్లెల కన్నా ఎక్కువగా అభిమానిస్తాడు. కళ్యాణ్ ఇప్పుడు ఇంత కోపంగా ఉంది భార్గవి గురించి అని కాసేపటికి అర్థమైంది సిద్ధార్థ్కు. అందుకే ఏం మాట్లాడకుండా సైలెంట్ గా ఉన్నాడు. భార్గవి నువ్వు డివోర్స్ ఎందుకు ఇచ్చావు సిద్ధార్థ్? సూటిగా ప్రశ్నించాడు కళ్యాణ్. దాన్ని తెలుసుకున్న వాడివి అది తెలియలేదా? లేక నేను చెప్తే వినాలనుకుంటున్నావా? సిద్ధార్థ్ కళ్ళల్లో నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుంది కళ్యాణ్కి. భార్గవి నిన్నెంత ప్రేమిస్తుంది? భార్గవిని నువ్వు ఎంతలా ప్రేమిస్తున్నావు? మరి మధ్యలో ఈ నిష ఎందుకు వచ్చిందిరా? నువ్వెందుకు రానిచ్చావు? కోపంగా అడిగాడు కళ్యాణ్. భార్గవి నన్ను ప్రేమించింది, కానీ నేను ప్రేమించలేదు. నేను ప్రేమిస్తుంది కేవలం నిషాని మాత్రమే. అది లేటుగా రియలైజ్ అయ్యాను. వెంటనే భార్గవితో డివోర్స్ తీసుకున్నాను. తనకి నాకు ఇంకెలాంటి సంబంధం లేదు, సింపుల్గా చెప్పేశాడు సిద్ధార్థ్. You idiot! ఆ మాట అనడానికి నీకు మనసెలా వచ్చిందిరా? నువ్వు ఆమెను ప్రేమించకపోతే అసలు పెళ్ళెందుకు చేసుకున్నావు? అలానే వదిలేయాల్సింది. నువ్వు అదే చేస్తుంటే తనని ప్రేమించే వ్యక్తితో సంతోషంగా ఉండేది కదా. తన లైఫ్ ఎందుకు నాశనం చేశావు? కళ్యాణ్లోని కోపం లావాలా పొంగుతుంటే సిద్ధార్థ్ మీద గట్టిగా అరిచేశాడు. కళ్యాణ్ మాటలు సిద్ధార్థ గుండెల్లో గుణపాల్లా లోతుగా గుచ్చుకున్నాయి. భార్గవిని ఇంట్లో వ్యక్తితో కలిపి మాట్లాడుతుంటే లోపల రక్తం మరుగుతుంది, కానీ ఆ ఫీలింగ్ తొక్కేస్తూ సిగరెట్ వెలిగించాడు సిద్ధార్థ్. మనిషి నచ్చింది, పెళ్లి చేసుకున్నాను, అంత మాత్రానికి నా లైఫ్ నా సంతోషాలు చంపేసుకోవాలా? ఇద్దరికీ సెట్ అవ్వలేదు, విడిపోయాం అంతే. అదేమీ పెద్ద విషయం కాదన్నట్టు చెప్పాడు సిద్ధార్థ్. సిద్ధార్థ్ నిర్లక్ష్య ధోరణికి కళ్యాణ్లోని ఆవేశం కట్టలు తెచ్చుకుంది. నీ లైఫ్, నీ సంతోషాలు గుడ్. నువ్వు కాలేజ్లో ఉన్నప్పుడు నీ కాలు విరిగితే ఆ భార్గవినే కదా నీకు సేవలు చేసి బాగు చేసింది. నీ తండ్రి చచ్చిపోయిన బాధలో ఉంటే నిన్ను ఓదార్చింది. నువ్వు ఒంటరిగా బిజినెస్ లో పోరాడుతుంటే నీకు సపోర్ట్ చేసింది.
నీ తల్లి ఎన్ని రకాలుగా హింసిస్తున్నా నీకు చెప్పకుండా గుండెల్లో దాచుకొని నీకు చిరునవ్వుతో ప్రేమను పంచింది. అన్నీ మర్చిపోయావా? ఇప్పుడు నువ్వు ఓ స్థాయిలో నిలబడేసరికి ఆ పిచ్చిది నీకు బోర్ కొట్టేసింది కదా. కళ్యాణ్ మాటలు పూర్తి కాకుండానే సిద్ధార్థికి కోపం ఎక్కువైంది. కళ్యాణ్ గుర్తు చేస్తున్న నిజాలు పీడిబాకుల్లా తనపై దాడి చేస్తుంటే స్నేహితుడి మాటల నుండి అలాగే మనసాక్షి నుండి తప్పించుకోలేక షటప్ కళ్యాణ్, ఇంకా ఆపేయ్ అని గట్టిగా అరిచేశాడు సిద్ధార్థ్. ఎందుకు ఆపాలి? నేను చెప్పేవన్నీ నిజాలని నీకు బాగా తెలుసు. ఏ నిజాల్ని తట్టుకోలేకపోతున్నావా? వ్యంగ్యంగా అడిగాడు కళ్యాణ్. కళ్యాణ్కి సమాధానం చెప్పలేక స్పీడ్గా సిగరెట్ ఫినిష్ చేసేసి, నాకు తెలుసు నీకు భార్గవి అంటే అభిమానం అని. జరిగిందేదో జరిగిపోయింది, ఇంక దాని గురించి వదిలే కళ్యాణ్. ఇప్పుడు భార్గవి నేను డివోర్స్ తీసుకున్నాం. నా లైఫ్లోకి నిషాని యాక్సెప్ట్ చేసేసాను. సో ప్లీజ్ అది తప్ప ఇంకేదన్నా మాట్లాడు, కోపం ఆపుకుంటూ అసహనంగా చెప్పాడు సిద్ధార్థ్. ఏం మాట్లాడాలి సిద్ధార్థ్? నీ లైఫ్ని నువ్వే నాశనం చేసుకుందే కాక భార్గవి లైఫ్ కూడా నాశనం చేస్తున్నావురా. నీకు అది కూడా అర్థం కావట్లేదు. కళ్యాణ్ అసహనాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నాడు. నా లైఫ్ నా ఇష్టం, డివోర్స్ భార్గవికి కూడా ఇష్టం కాబట్టే సైన్ చేసి వెళ్ళిపోయింది. ఇందులో నువ్వు కలగజేసుకుంటుంటే అస్సలు మర్యాదగా ఉండదు. ఫ్రెండ్వి కాబట్టి ఇంత కూల్గా చెప్తున్నాను. ఈ టాపిక్ తప్ప వేరే ఏదైనా మాట్లాడు, ఓకే అని సీరియస్గా చెప్పాడు సిద్ధార్థ్. ఓ రియల్లీ? వేరే దాని గురించి అంటే నిన్ను వలలో వేసుకొని మిమ్మల్ని విడదీసిందే ఆ టక్కులాడి నిషా గురించి మాట్లాడుకుందామా? వెక్కిరింతగా అడిగాడు సిద్ధార్థ్. కళ్యాణ్ అని కోపంగా అరిచాడు సిద్ధార్థ్. హా కళ్యాణ్ని, నువ్వు గొంతు చించుకొని అరిచినంత మాత్రాన నిజాలు అబద్ధాలు అయిపోవు సిద్ధార్థ్. చూస్తుండు, నువ్వు నెత్తినెక్కించుకున్న వాళ్ళు నిన్నెలా పాతాళంలోకి తొక్కేస్తారో నువ్వు చూద్దువు. కాని నీలాంటి ఈడియట్ నుండి విడిపోయి భార్గవి చాలా మంచి పని చేసింది. తన లైఫ్లోకి ప్రేమను పంచే వ్యక్తి త్వరలో రావాలని నేను ఆ దేవుణ్ణి ప్రార్థిస్తాను. బాగా గుర్తుంచుకో, ఏదో ఒక రోజు నీ ఈ తప్పుకి భారీ మూల్యం చెల్లించుకుంటావు అని హెచ్చరించి ఎంత విసురుగా వచ్చాడో అంతే విసురుగా వెళ్ళిపోయాడు కళ్యాణ్. కళ్యాణ్ వెళ్ళిన వైపే చూస్తూ మరో సిగరెట్ వెలిగించాడు సిద్ధార్థ్. చిత్రంగా నిషాను అన్న పెద్ద కోపం రావట్లేదు, కానీ భార్గవి లైఫ్లోకి ఇంకొకరు వస్తారు అంటుంటే తట్టుకోలేకపోతున్నాడు సిద్ధార్థ్.
సిగరెట్ పొగ గుండెల్ని మండిస్తుంటే కళ్ళు నిప్పురవ్వల్లా ఎర్రగా నీరు కారుతూ మండుతున్నా లెక్క చేయకుండా తీక్షణంగా బయటకు చూస్తుండిపోయాడు. భార్గవి అమాయకమైన ముఖం ఒక పక్కన కనిపిస్తుంటే కళ్యాణ్ మాటలు చెవిలో హోరెత్తుమంటున్నాయి. ఆ మానసిక సంఘర్షణ తట్టుకోలేక పిడికిలి గట్టిగా బిగించి పక్కనున్న గోడను బలంగా గుద్దాడు సిద్ధార్థ్. ఎంత అవాయిడ్ చేద్దామని ట్రై చేసినా భార్గవి ఆలోచనలు సిద్ధార్థ్ని వదిలిపెట్టలేదు. సిగరెట్ కాలుస్తూనే దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. భార్గవి గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియలేదు అతనికి. తనకు నిషాకి బేబీ పుట్టబోతున్నాడు. తానిప్పుడు చాలా హ్యాపీగా ఉండాలి, కానీ ఎందుకు అలా ఉండలేకపోతున్నాడు? ఏమవుతుంది నాకు? నిషా కావాలి అనుకునే కదా భార్గవికి డివోర్స్ ఇచ్చాను. అయినా ఎందుకు భార్గవి పదే పదే గుర్తుకొచ్చి నన్ను డిస్టర్బ్ చేస్తుంది? ఈ భార్గవి అసలు ఎక్కడుందో ఎలా ఉందో ఒక్కసారి తెలిస్తే నాకు ఈ టెన్షన్ ఉండేది కాదు అనుకుంటూ టేబుల్ మీదున్న ఫోన్ అందుకొని ఫేస్బుక్ ఓపెన్ చేసి చూశాడు సిద్ధార్థ్. ఓపెన్ చేయగానే భార్గవి న్యూ పోస్ట్ అప్డేట్ చేస్తున్నట్టు నోటిఫికేషన్ వచ్చింది. ఒక్క క్షణం ఆశ్చర్యపోయాడు సిద్ధార్థ్. ఇన్ని రోజులు సైలెంట్ గా ఉన్న భార్గవి పోస్ట్ పెట్టడంతో అతనిలో ఆతృత పెరిగిపోయింది. భార్గవి రెండు ఫోటోలు పోస్ట్ చేసిందని అర్థమైంది సిద్ధార్థ్కు. ఓపెన్ చేసి చూశాడు. ఒక ఫోటోలో చిన్ని కృష్ణుడు నడిచినట్టు చిన్ని పాదముద్రలు స్పష్టంగా కనిపిస్తుంటే, రెండో దాంట్లో తల్లి చేయి పట్టుకుని వెంట నడుస్తున్న చిన్ని పాపాయి జంట అడుగులు గుర్తులు ఉన్నాయి. వాటిని చూడగానే సిద్ధార్థ మనసు భారమైంది. భార్గవి పిల్లల కోసం ఎంత తపించిందో అతనికి బాగా తెలుసు. ఆ కారణంగానే తాను ఆమెకి దూరం అయ్యాడని తెలుసు. తామిద్దరం విడిపోయాక కూడా భార్గవి పిల్లల కోసం ఇంతగా ఆరాటపడుతుందనుకోలేదు సిద్ధార్థ్. పిల్లలు అడుగుల గుర్తులు మాత్రమే పెట్టడంలో భార్గవి ఉద్దేశం ఏంటి? ఆ చిన్ని అడుగులు తోడులేకే తాను ఇప్పుడు ఒంటరినయ్యాననా? ఏం అర్థం కాలేదు సిద్ధార్థ్కి. తన గురించి ఇంకేమైనా పోస్ట్ చేసిందేమోనని ప్రొఫైల్ ఓపెన్ చేసి మరీ చూశాడు. ఈ ఫోటోలు తప్ప ఇంకేం పెట్టకపోవడంతో విసుగ్గా నిట్టూర్చాడు. ఆ అడుగుల గుర్తుల మీద నుంచి అతని చూపు మరలట్లేదు. హాస్పిటల్కి వెళ్తున్న ప్రతిసారి భార్గవి కళ్ళలో కనిపించే ఆతృత, ఉద్వేగం కళ్ల ముందు మెదిలింది సిద్ధార్థ్కు. నీకు ప్రెగ్నెన్సీ వస్తే మన మధ్య అస్సలు ఈ దూరం ఉండేది కాదేమో భార్గవి. నిన్ను వదులుకునే ఆలోచన కూడా లేదు నాకు. నువ్వే లేని గొడవలు పెట్టుకొని నిషా కడుపులో ఉన్న నా బేబీ మీద ఈర్ష్య పెంచుకుంటున్నావు. నువ్వలా చెయ్యకుండా ఉండుంటే ఇప్పుడు ఒంటరిగా ఉండేదానివి కాదు.
భవిష్యత్తులో అయినా నీ ఈ కల నిజమయ్యేదేమో. నీ తొందరపాటుతనంతో కలలు కలలుగానే మిగిలిపోయాయి అనుకున్నాడు సిద్ధార్థ్. ఇంతలా అనుకుంటున్న సిద్ధార్థ్ ఆ రోజు విడిపోయేటప్పుడు భార్గవి చెప్తున్న మాటలు శాంతంగా వినుంటే భార్గవి నిజంగానే ప్రెగ్నెంట్ అన్న విషయం అతనికి ఆ రోజే తెలిసిపోయేది. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది my dear Satyabhama part 13లో తెలుసుకుందాం. Thank you for watching.